Welcome to TechChaitu. Silicon Valley of India అయిన బెంగళూరు నగరాన్ని, jewel of the East Coast అయిన విశాఖపట్నంని కలిపే రైలుకు సంబంధించిన వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లో ఉన్న విశాఖపట్నం రైల్వే స్టేషన్ని బెంగళూరు నగరంలో ఉన్న శ్రీ మోక్షగుండ విశ్వేశ్వరయ్య టెర్మినల్ని కలుపుతుంది ఈ డెడికేటెడ్ రైలు. విశాఖపట్నం నుండి బెంగళూరు వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి zero eight five eight one. ఈ ట్రైను విశాఖపట్నం నుండి ఏప్రిల్ పదమూడో తారీఖు నుండి మే ఇరవై ఐదో తారీఖు వరకు నడుస్తుంది. విశాఖపట్నంలో ఈ ట్రైను ప్రతి ఆదివారము మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకి ఉంటుంది. బెంగళూరు వచ్చేసి నెక్స్ట్ డే అంటే సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకి చేరుకుంటుంది. బెంగళూరు నుండి విశాఖపట్నంకి ప్రయాణించేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి zero eight five eight two. ఈ ట్రైను బెంగళూరు నుండి ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుండి మే ఇరవై ఏడో తారీఖు వరకు నడుస్తుంది. బెంగళూరులో ఈ ట్రైను ప్రతి సోమవారం ఉంటుంది మధ్యాహ్నం మూడు గంటల యాభై నిమిషాలకు. ఇంకా విశాఖపట్నం వచ్చేసి నెక్స్ట్ డే అంటే మంగళవారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకి చేరుకుంటుంది. ఈ రెండు నగరాల మధ్య ఈ ట్రైను ప్రయాణించే దూరం వచ్చేసి one thousand seventy one kilometres. ఈ ట్రైను యావరేజ్గా ఈ రెండు నగరాల మధ్య ప్రయాణించడానికి ఇరవై ఒక్క గంటల ముప్పై నిమిషాల సమయం తీసుకుంటుంది. ఈ ట్రైన్కి మొత్తం పదహారు స్టాపులు ఉన్నాయి. ఈ రైలు ఈస్ట్ కోస్ట్ రైల్వే జోన్ పరిధిలోకి వస్తుంది. ఈ ట్రైన్ మెయింటెనెన్స్ అంతా విశాఖపట్నం రైల్వే స్టేషన్లో జరుగుతుంది. ఈ ట్రైను ఎల్హెచ్బి కోచ్లతో నడుస్తుంది. దీంట్లో రెండు టూ టైర్ ఏసీ కోచెస్, మూడు త్రీ టైర్ ఏసీ కోచెస్, మూడు ఎకానమీ కోచెస్, ఎనిమిది స్లీపర్ కోచెస్, నాలుగు జనరల్ కోచెస్, ఒక ఎస్ఎల్ఆర్డి కోచ్, ఒక జనరేటర్ కారు ఉన్నాయి. ఇంకా ఈ ట్రైను ఆగే స్టాపులు వచ్చేసి విశాఖపట్నంలో బయలుదేరే ఈ ట్రైను దువ్వాడ, అనకాపల్లి, యలమంచిలి, సామర్లకోట, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, కాట్పాడి, జోలర్పేట్, కుప్పం, బంగార్పేట్, కృష్ణరాజపురం రైల్వే స్టేషన్లో ఈ ట్రైను ఆగుతుంది. ఈ ట్రైన్ వయా రేణిగుంట మీదుగా వెళ్ళిపోతుంది, అంటే తిరుపతికి వెళ్ళదు ఈ రైలు. మీరు ఈ రైల్లో ప్రయాణించి తిరుపతికి చేరుకోవాలి అంటే మీరు రేణిగుంటలోనే ఈ ట్రైన్ని దిగేసి అక్కడి నుండి ఇతర మోడ్స్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ ద్వారా తిరుపతికి అయితే చేరుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఈ ట్రైను ఆగే స్టేషన్స్లో ఎక్కువ సమయం వచ్చేసి ఈ ట్రైను విజయవాడ రైల్వే స్టేషన్లోను మరియు రేణిగుంట రైల్వే స్టేషన్లో ఆగుతుంది. ఈ రెండు రైల్వే స్టేషన్లో ఈ ట్రైను పది నిమిషాల దాకా ఆగుతుంది. ఇంకా ఈ రెండు కాకపోతే ఆ తర్వాత కాట్పాడి రైల్వే స్టేషన్లో ఈ ట్రైను ఐదు నిమిషాలు ఆగుతుంది. ఇంకా మిగతా రైల్వే స్టేషన్స్లో ఈ రైలు రెండు నిమిషాలు ఆగుతుంది. కుప్పం రైల్వే స్టేషన్లో మాత్రం కేవలం ఒక్క నిమిషం మాత్రమే ఆగుతుంది.
ఈ ట్రైన్ని సమ్మర్లో ఉండే ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని నడుపుతున్నారు ఈస్ట్ కోస్ట్ రైల్వే జోన్ వాళ్ళు. ఈ రైల్ని పర్మనెంట్ చేయాలని ప్రయాణికులు కోరుకుంటున్నారు. ఎందుకంటే Visakhapatnam బెంగళూరుని కనెక్ట్ చేస్తూ ఎటువంటి డెడికేటెడ్ రైలు అనేది లేదు, అయినుండి పైనుంచి వచ్చే రైళ్ళే. అందుకని ఈ ప్రత్యేక రైల్ని రెగ్యులర్ రైలుగా మార్చాలి అని ప్రజలు కోరుకుంటున్నారు. ఈ ట్రైన్ ప్రయాణించే రూట్లో మెజారిటీ లైన్ అంతా డబల్ ఎలక్ట్రిక్ లైను, కొన్ని చోట్ల మాత్రము ట్రిపుల్ లైన్ ఉంది, మరికొన్ని చోట్లేమో పోర్టబుల్ రైల్వే లైన్ కన్స్ట్రక్షన్లో ఉంది. కానీ కామన్గా అయితే అంతా డబల్ ఎలక్ట్రిక్ రైల్వే లైను. ఈ రైలు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల గుండా ప్రయాణిస్తుంది. ముందుగా ఈ రైలు Visakhapatnam నుండి బయలుదేరినప్పుడు ఆంధ్రప్రదేశ్ గుండా ప్రయాణించి ఆ తర్వాత తమిళనాడు రాష్ట్రంలోకి ఎంటర్ అయ్యి తమిళనాడు రాష్ట్రంలో ఈ ట్రైను కాట్పాడి, జోలర్పేట్ రైల్వే స్టేషన్లో ఆగుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అయిపోయి కుప్పం రైల్వే స్టేషన్లో ఆగి ఆ తర్వాత మళ్ళీ కర్ణాటకలోకి ఎంటర్ అవుతుంది. Visakhapatnam లో బయలుదేరే ఈ ట్రైను ఆ తర్వాత బెంగళూరుకి చేరుకుంటుందని చెప్పాను కదా, మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకి. సో పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకి బెంగళూరుకి సోమవారం నాడు చేరుకున్న ఈ రైలు తిరిగి అదే రోజు మధ్యాహ్నం మూడు గంటల యాభై నిమిషాలకు బెంగళూరు నుండి బయలుదేరుతుంది. అంటే బెంగళూరు వెళ్ళిన రైలే అదే రోజు మళ్ళీ బెంగళూరు నుండి Visakhapatnamకి బయలుదేరుతుంది. ఈ ట్రైను ఎల్హెచ్బి కోచ్లతో నడుస్తుంది కాబట్టి మరియు ఈ ట్రైన్ వెళ్తున్న రూట్ అంతా డబల్ ఎలక్ట్రిక్ రైల్వే లైన్గా ఉండటం వల్ల ఈ ట్రైన్ యొక్క maximum permissible speed one thirty kilometres per hour ఉండే అవకాశం ఉంది.